యెహోవా నియామక కాలములు, యెహోవాకు పండుగనాచరించేటువంటి సమయాలు. మన యొక్క క్యాలెండర్, క్యాలెండర్ అంటే మన జీవితం, మన జీవిత కాలం, మన పని, మన కుటుంబము, మన యొక్క కార్యక్రమాలు, ఇవన్నిటినీ మార్క్ చేసేటువంటి. నువ్వు ఈడెప్పుడు పుట్టాడు? పలానా పస్కా పండుగకి నాలుగు రోజుల తర్వాత పుట్టాడు. అల్లైన ఎప్పుడు చనిపోయినారు? ఈయన పలానా శృంగధ్వని పండగకి రెండు రోజుల ముందు చనిపోయారు. అట్లాగనమాట వాళ్ళ క్యాలెండర్ అది. అబీబు నెల ఇవన్నీ ఉన్నాయి, ఆ డేట్లు ఉన్నాయి. కానీ వారి యొక్క క్యాలెండర్ మెయిన్ ఇది ఏంటంటే పండుగలు. సో ఈ పండుగ సీజన్స్లో వారు ఎందుకు ఇచ్చాడు దేవుడు? పదే పదే ఈ విషయాన్ని చెప్తున్నాడు. పస్కా పండుగ ఒకలా చేస్తారు, శృంగధ్వని పండుగ ఒకలా చేస్తారు, పర్ణశాలల పండుగ ఒకలా చేస్తారు, విశ్రాంతి దినాన్ని ఒకలా చేస్తారు. కానీ ప్రతి పండుగను దేవుడు ఎందుకు ఇచ్చాడంటే వారు పరిశుద్ధ సంఘముగా కూడడానికి. గొర్రెను అర్పించారా, తిన్నారా, కొత్త బట్టలు వేసుకున్నారా, ఈ కాదు ఇష్యూస్. పరిశుద్ధ సంఘముగా కూడాలి. మిక్రాయే అనే పదం వాడారు హీబ్రూ భాషలో. సమాజము, సభ, గోష్ఠి, సమ్మేళనం, ఇట్లాంటి పదాలు. అసెంబ్లీ, చదువుట అనేటువంటి పదం నుంచి వచ్చిన పదాలు అనమాట ఇవన్నీ. అంటే చదవ ఎవరన్నా చదివినప్పుడు వినడానికి అందరిని పిలుస్తారు. ఇన్వైట్ అనేటువంటి పదం కూడా, ఆహ్వానము అనే పదం కూడా ఇదే పదం నుంచి వచ్చిందనమాట. మిక్రా, కారా అనే పదం నుంచి వచ్చేయన్నీ. అంటే ఏంటనమాట, మీరు సభగా కూడాలి. ఎందుకు కూడతారు? ముచ్చట్లు చెప్పుకోవడానికి కాదు. ఎందుకు? పస్కా పండుగ అయితే పస్కా పండుగ కోసం, ఇంకో పండుగ అయితే ఇంకో పండుగ కోసం మాట్లాడడానికి. ఇది ఏదంటే ఆ విషయాలను ధ్యానించడానికి. సో మనము ఈ కన్వకేషన్ అనేది, ఈ అసెంబ్లీ అనేది చాలా చాలా ప్రాముఖ్యమైన విషయం. ఉట్టుకుట్టే కూడట్లేదు వీళ్ళు.